Guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. చాలా అంటే చాలా ఎర్లీ మార్నింగ్ లేచాం, త్రీకి ఆల్రెడీ. సో ఇప్పుడు ఇదిగో బ్రష్ చేసుకుని వచ్చి ఇప్పుడు కూరగాయలు కోయడం అయితే స్టార్ట్ చేయాలి. సో కోసిన తర్వాత చూపిస్తాను. సో పక్కన అయితే కూరగాయలు కోయడం అవుతుంది. సో ఆల్రెడీ పులిహారకి చింతపండు ఉడికిపోయింది అండ్ పప్పు కూడా అయిపోయింది ఆల్మోస్ట్. ఒక్కొక్కరు విజిల్ తీయడమే. సో that's it, చూస్తూ ఉండండి. సాంబార్ అయితే మరుగుతుంది, ఇక్కడ మొక్కలు ఉడవబెడుతున్నారు ప్రస్తుతానికి. ఇటు అయిపోయి పప్పు వేసారు.
ముందు ఐస్ క్రీమ్ ఇవ్వండి, తర్వాత ఐస్ క్రీమ్.
ఎందుకు కనపడో పట్టి పెట్టుకోమంటుంటే
రండి.
నువ్వు ఉన్నదా? నువ్వు కొంచెం అనుంచో అనుంచమే.
ఎక్కువసేపు ఆగితే మా వాడు నేను లేచిపోమంటాడు ఇప్పుడు ఆవిడ్ని.
ఇలా ప్లేస్ ముందు అయ్యి అందించండి.
ముందు అందించామంటారా?
ఓకే, ఒకళ్ళు ఫోటోలు లాగండి, నేను వీడియోలో ఆగుతున్నాను. ఏంటి ఏంటి ఓకే, ఓ ఫోటోలు ఆగుతాను, వెళ్ళి చూడండి. ఓకే,
ఆదరి తిరగండి, అలాగా అలా తిరగండి అండి, కొంచెం అలా తిరగండి.
కొంచెం పక్క తిరిగి ఎక్కించండి, ఆ ఫోటో బాగా వస్తుందని.
అది
నేను లాగనా?
ఓకే, ఇలా చూడండి.
రాతే రండి, ఇలా పట్టుకున్నాక తను ఎక్కించుకోమను. చెయ్యి కొంచెం.
ఏప్రిల్ ఇద్దరు ఉండండి, ఏప్రిల్ ఇద్దరు ఉండండి.
ఎలా చూడండి ఒకసారి ఒకసారి. ఓకే జతి నువ్వు. ఓకే, ఇలా చూడండి ఒకసారి. మీరు ఎలా అండి, ఆడొత్తాడులే,
మీ ఇద్దరు దిగంటే మేము దిగుతాం మరి.
పట్టుకోండి చేతులు.
ఏమంటున్నావు అక్క నువ్వు అన్నా?
నేనా?
క్యాష్
ఓకే.
బాగుంది. జతిన హ్యాపీ బర్త్డే.
ఎవరమ్మా? పాపేనా?
సచ్చా కనపడలేదు.
చెప్పండి. ఇక్కడే ఇక్కడే ఉన్నాం.
నువ్వు కనిపించలేదే బాబు నాకు, కనపడతానే బాబు.
అక్షంతలు అక్షంతలు తీసుకోండి. మీరు తీసుకోండి, మీరు తీసుకోండి అక్షంతలు. బొట్టుంచండి మీకు,
మేము ఇప్పుడే వచ్చాం.
అందుకని అడుగుతున్నానండి బాబా.
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం.
అత్తయ్య గారు మీకు బొట్టుంచానా? ఆ వదినా గబగబా తెవులు చెల్లమ్మ
దేవి
రేయ్ పల్లెలై
ఏడ్చేస్తుందంట. అత్తయ్య గారు వెళ్ళి చూడండి, ఫోటోలు అవుతాను.
ఇలా దిగాను.
చూడండి ఇప్పుడు కింద ఎట్టిన ఆవిడ చేతులు ఎట్టే పట్టు ఏ అంట.
అప్పుడే పెట్టినా.
చాలు చాలు, ఏం వేయండి వేయండి, వీడియో తీస్తున్నాను.
నీకోసం
పిలుస్తానండి. వెళ్ళి చూడండి మావయ్య గారు ఒకసారి.
అత్తయ్య గారిని కొంచెం వెనక్కి మరి, మామయ్య గారు వెనక్కి.
అమ్మా ఇస్తానమ్మా, ఇస్తాను, ఉండిస్తాను.
ఏం కావాలంటండి?
కూర్చోలాగా
వదిన పైన రా.
ఇంట్లో బాగాలేదని
ఓకే, అక్షంతలేండి వేసావా అక్షంతలు? మళ్ళీ వేయండి. ఒకసారి ఫోటోలు ఆగుతాను. వదిన ఇలా చూడు. ఓకే
ఇస్తానే.
చూడండి, ఎలా చూడండి.
ఇంకో చచ్చా.
అత్తయ్య పని అత్తయ్య గారు కానిచ్చేస్తున్నారు.
ఇప్పుడు తీసుకొస్తే అది.
ఓకే వదిన ఇవ్వండి. ఓకే
రెండు గాజులు
మీ ఇష్టం వచ్చినట్టు కాదు, ఒక్క నిమిషం. దా భవానీ.
సాయి వస్తానండి ఒక ఐదు.
ఎడ్డొచ్చిందియా? కలరు ఇవ్వాలి.
భవానీ
రెడ్ అయ్యి నువ్వు
ఓకే నవ్వండి. ఓకే
నెయ్యి.
ఇగో దాన్ని చేయి కడగండి ఇలాగా. అగో
కనపడుతుందా మా ఆయన గారు?
చెయ్యి కడగండి దానికి కొంచెం.
కనబడుతుంది
కాదు పోసి ఇలా చేస్తుంది కొంచెం.
కొద్దిగా. నువ్వు వెనక్కి వెళ్ళి ఆడ ఫ్రంట్కి వస్తే మొత్తం ఫోటో.
ఎక్కడ పడితే ఎల్లండి, దానికి తెలియదు కదా.
జతిన్ ఇటు చూడు. జతిన్
చేయి పైకి ఎత్తండి, చేయి పైకి ఎత్తండి.
నవ్వు.
అది అది రైట్. అలాగే నేను ఆ పక్కకి నేను అలాగే వెళ్ళిపోతాను.
లేచిపోద్ది, ఆగు ఒక నిమిషం. కుర్చీ మందే.
నేను అలాగే వెళ్ళిపోతాను.
సెల్లు సరిగ్గా పట్టుకో.
ఇది పిలిసెట్
మంచి ఏంటో ఫ్రిడ్జ్ మీద పెట్టాను నేను.
ఈ కూడా ముందుకు పెడతా.
వదినా వెళ్ళామని చెప్తున్నానా నేను?
చెప్పు.
అవి కూడా ముందుకు పెడతా.
ఓహో, దీన్ని పెట్టాను.
అలా జరుపు.
జరుగుతుగాను జైతే నాలుగు ఒళ్ళు కూర్చో.
భవానీ, ఓయ్ భవానీ, ఒకసారి అవి తడిగొడితే అక్షంతలను తుడిసేసి అందంగా అన్ని సర్దుదాం. ఏ చూడకూడదు కదా ఒక్కసారి.
మణిబాబు వచ్చాడు. సరే, చెర్రీ వచ్చాడు, చెర్రీ వచ్చాడు చూడు. ఆపేది.
అవన్నీ ఓయ్, ఇదిగో ఇక్కడే గ్యాస్ బండ దగ్గర.
ఆ.
ఓ వదినా, ఇదిగో ఇవి.
రాసేయండి మీరు మామూలుగా. ఆ, అక్షంతలేయండి. ఓకే, ఆ, వేయండి.
ఏ బాగానే
కాకేరేటి? ఓకే.
ఈవిడ కాకేనండి జ్యూసులు తాగాలి.
ఇంటి పేరు పుట్టి అమ్మాయి పుట్టి.
సారిగాడు
ఆపే చెప్పాను.
ముందు చెప్పేసావేమోనని. అయ్యే, ఇక్కడ పూతరేకుల డబ్బా ఒకటి ఉంది.
మరి పూతరేకులు పెట్టు, బాగుంటుంది వెరైటీగా.
ఇది అటు వేసింది. పెట్టండి. వెళ్ళి చూడు.
అదే పదకొండున్నర.
ఓకే.
మా తోడుకోళ్ళని ఇదే ఫస్ట్ టైం చూడడం.
అయ్యా, రాలే అసలా.
అసలు రాదు కదా పక్కకి.
ఆహా.
కొంచెం వాటర్ పోయపోయావా?
అందులోనా పోస్తానక్క.
కొంచెం మంచి గ్లాస్, కొంచెం మామూలు వాటర్.
వైట్గా అక్క ఉండు, ఒకసారి దగ్గరకు ఉండు.
అదిగో వెలుగుతుందా?
అలా పట్టుకోండి.
అది కూడా ఆగిపోయింది.
ఓకే. చూసారు కదా, శ్రీమంతం అయితే సక్సెస్ఫుల్గా అండ్ మాకు వచ్చినట్టు డెకరేషన్ చేసుకుని సింపుల్గా చేసాము. సో చుట్టాలంటే ఒక థర్టీ మెంబర్స్ అయితే వచ్చారు. సో మాకు సింపుల్గా అండ్ అయ్యేటట్టు మొత్తం అన్నీ ప్లాన్ చేసుకున్న వంటలు కానీ అన్నీ. అందుకే వంటలు కూడా తీయడానికి కావాలా, చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాము. సో ఇంకా ఇక్కడైతే అమ్మమ్మ తాతయ్య వాళ్ళకి దండం పెట్టుకుని తినైతే వాళ్ళ ఇంటికి బయలుదేరింది. తనైతే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. Thank you for watching. Bye guys. Waiting for.